దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగిన తీరు, కౌంటింగ్ జరిగిన తీరుపై retired professors, vote for democracy అనే సంస్థకు చెందిన retired professors, retired IAS officers, ఇతర నిపుణులు అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి కొన్ని స్టన్నింగ్, ఆశ్చర్య కలిగించే, సంచలనం కలిగించే వాస్తవాలను వెలుగులోకి తెచ్చారు. ఆషామాషీ వ్యక్తులు కానీ, ఆషామాషీ సంస్థలు కానీ సర్వేలు చేసినా ఏదైనా చెప్పినా కానీ విశ్వసించడం కొంచెం కష్టం. కానీ ఈ ఓట్ ఫర్ డెమోక్రసీలో ఉన్న ప్రముఖుల జాబితా చూస్తే ఖచ్చితంగా వీరు చేసిన అధ్యయనానికి విలువ ఇవ్వాలని, వీరు అడిగిన ప్రశ్నలకు ఎన్నికల సంఘం సమాధానం చెప్పాల్సి ఉంటుందని, ఎన్నికల సంఘం సమాధానం చెప్పకపోతే మీరు తప్పకుండా సుప్రీంకోర్టుకు వెళతారని వేరుగా చెప్పనవసరం లేదు. ఎన్నికల సంఘము పోలింగ్ రోజున వీరు విడుదల చేసిన పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ను తర్వాత 10 రోజుల తర్వాత కౌంటింగ్ 10 రోజుల తర్వాత విడుదల చేసిన గణాంకాలకు, తర్వాత కౌంటింగ్ రోజున లెక్కపెట్టిన ఓట్లకు తేడాలు ఉన్నట్లు ఈ సంస్థ, ఈ పరిశోధనా సంస్థ, అధ్యయన సంస్థ తేల్చింది, నిగ్గు తేల్చింది, నిపుణుల బృందం నిగ్గు తేల్చింది. దీనిపై జూలై 19వ తేదీన ఎన్నికల సంఘం వివరణ ఇవ్వాల్సిందిగా ఒక నివేదికను తయారు చేసి నివేదికను అప్పగించి, మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి, మేము కన్సర్న్డ్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా అంటే దేశ భవిష్యత్తు పట్ల ఆసక్తి ఉన్న, ఆదుర్దా ఉన్న, ఆందోళన ఉన్న పౌరులం మేము, మా ప్రశ్నలకు సమాధానం చెప్పమని కోరుతున్నారు. ఇప్పటి వరకు ఎన్నికల సంఘం నుంచి సరైన సమాధానం రాలేదు. ఎన్నికల సంఘం నుంచి సరైన సమాధానం రాకపోతే నెక్స్ట్ లాజికల్ కంక్లూజన్ ఏంటంటే సుప్రీంకోర్టుకు వెళ్ళక తప్పదు. రాజకీయ పార్టీలతో వీరికి సంబంధం లేదు. అయితే ప్రతి వ్యక్తికి ఏదో ఒక రాజకీయ విశ్వాసాలు ఉండవచ్చు. పరస్పర విరుద్ధమైన విశ్వాసాలు ఉన్నవారు కూడా ఇందులో ఉన్నారు. కాబట్టి వారు ఏంటంటే ఒక ఇంటలెక్చువల్ మేధోమథనం ద్వారా ఈ అంశాలను వెలుగులోకి తెచ్చారని మనం భావించవచ్చు. వీరందరూ సివిల్ సొసైటీలో, పౌర సమాజంలో సభ్యులు. ఎన్నిక సంఘానికి నోటీసు ఇవ్వటం అంటే వారు అది ఆషామాషి వ్యవహారం కాదని వారికి తెలుసు. వారందరూ వివిధ హోదాల్లో పనిచేసి పదవీ విరమణ పొంది దేశ ప్రయోజనాలను ఆకాంక్షించేవారు కాబట్టి వారి మాటకు విలువ తప్పకుండా ఎన్నికల సంఘం ఇస్తుందని మనం భావించాలి. ఎన్నికల సంఘం ఇవ్వకపోతే మౌనం అర్ధంగీకారము అంటే నేరం చేసినట్లు లేకపోతే తప్పు జరిగినట్లు ఎన్నికల సంఘం అంగీకరిస్తుందా అన్న అనుమానము ప్రజల్లోకి తప్పకుండా చాలా బలంగా వెళ్ళిపోతుంది. ఈ ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ తప్పకుండా ప్రజల్లోకి దీన్ని బలంగా తీసుకువెళ్తుంది. అంటే ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థలో కొంతమంది బీజేపీ వ్యతిరేక శక్తులు ఉన్నమాట నిజమే, కానీ వీరందరూ బీజేపీ వ్యతిరేకులను ముద్ర వేసి దానికి రిపోర్టుకున్న విలువను తగ్గించే ప్రయత్నం చేయటం మాత్రము చాలా అది సరైన జుగుప్సాకరమైన ఆలోచన ధోరణిని భావించాల్సి ఉంటుంది. వారు తాము తయారు చేసిన నివేదిక report conduct of Lok Sabha election 2024 analysis of vote manipulation and misconduct during election and counting అనే పేరు పెట్టారు. అయితే ECI election commission of India వీరు ఇచ్చిన నివేదిక మీద ఇప్పటివరకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు, ఇప్పటివరకు మౌనంగా ఉన్నది. గతంలో ఎన్నికల సమయంలో ప్రధాని కానీ ఇతరులు కానీ ద్వేష ప్రసంగాలు అనేకం చేశారు. ఈ ద్వేష ప్రసంగాలు చేసిన వారి ఎన్నికల్లో పోటీ చేయకుండా చేయవచ్చు, వారి సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎన్నికల సంఘం అటువంటి సీరియస్ చర్య ఏమీ తీసుకోలేదు. నిజానికి ప్రధాని లేకపోతే ఇతర ప్రముఖుల వివరణ కూడా కోరలేదు. దీన్ని బట్టి అంటే ఏదో కేవలం లేఖ రాసినట్లున్నది, వివరణ కోరలేదు. కాబట్టి ఈ ఎన్నికల సంఘం ప్రభుత్వానికి పూర్తిగా దాసోహం అన్నదా అన్న అభిప్రాయము జనసామాన్యంలో ఉంది, రిపోర్టు తయారు చేసిన వారిలో కూడా ఉన్నది. నిజానికి ఎన్నికల సంఘం ప్రధానాధికారిని నియమించే సమయంలో సుప్రీంకోర్టు సిజేఐ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఎంపిక కమిటీలో ఉండాలన్న దాన్ని తిరగదోడి పూర్తిగా ఎన్నికల ప్రధానాధికారి నియామకంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేకుండా ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు ప్లస్ న్యాయశాఖ మంత్రి కానీ లేకపోతే ప్రధాని నామినేట్ చేసిన మరో వ్యక్తి కానీ ఉండే విధంగా నిబంధనలు మార్చుతూ ఆర్డినెన్స్ జారీ చేయటాన్ని బట్టి ఈ ఎన్నికల సంఘం నియామకంలో ఏమైనా పొరపాట్లు జరిగాయా, ఏమైనా కుట్రపూరితంగా ముందే ఈ ఎన్నికలను మ్యానిపులేట్ చేయాలనే ఉద్దేశంతో ఎన్నికల సంఘం అధికారులను నియమించారా, ఎన్నికల అధికారులను ఎంపిక చేసే పద్ధతిలో మార్పులు చేశారా అన్న అనుమానాలు సహజంగానే ప్రజలకు వస్తాయి. నిజానికి 79 నియోజకవర్గాల గురించి, లోక్సభ నియోజకవర్గాల గురించి వీరు అధ్యయనం చేసినట్లుగా కనిపిస్తున్నది. ఈ అధ్యయనంలో వారికి ఈ ఓట్లు బాగా పెరగటం వల్ల ఓట్లు దాదాపు 5 కోట్ల ఓట్లు, అంటే ఎన్నికల తేదీ నాడు ఎన్నికల సంఘం విడుదల చేసిన లెక్కకు కౌంటింగ్, ఎన్నికల కౌంటింగ్ రోజున లెక్కించిన ఓట్లకు మధ్య తేడా 5 కోట్లు ఉండటం అనేది దేశవ్యాప్తంగా చాలా అనుమానాలను రేకెత్తిస్తున్నది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇది మరీ విడ్డూరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో 12.54% ఓట్లు అదనంగా లెక్కించారు. అలాగే ఒరిస్సాలో 12.48% ఓట్లు అదనంగా లెక్కించారు. ఇలా లెక్కించడాన్ని బట్టి దీని ఇక్కడ ఏదో హెరాఫేరీ జరిగింది, ఇక్కడ ఏదో మోసం జరిగిందన్న అనుమానాలు ప్రజల్లోకి తలెత్తుతాయి. ఇద్దరు నాయకులు అంటే ఈ ఓటమి పాలైన జగన్మోహన్ రెడ్డి, ఓటమి పాలైన నవీన్ పట్నాయక్ కూడా ప్రజాదరణ ఉన్న నాయకులు. గతంలో విజయానికి అపజయానికి మధ్య 1% ఉన్నది. 2019, 2014లో 1% ఉన్నది. 2019లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీకి 10% ఓట్లు దాదాపు ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు రివర్స్ అవ్వటము, గతంలో 1% ఉండటం ఎక్కడ, 10% ఓట్లు ఎక్కువ కావటం ఎక్కడ, ఇప్పుడు ఏకంగా 12.54% ఓట్లు అదనంగా లెక్కించి అక్కడ ఓడిపోవటం ఏమిటనేది అనుమానం వస్తుంది. అలాగే ఒరిస్సా రాష్ట్రాన్ని దీర్ఘకాలం పాలించి ప్రజాభిమానం పొందిన నవీన్ పట్నాయక్ ఓడిపోవటాన్ని కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల శాతం చాలా బీజేడీకి ఓట్ల శాతం చాలా తక్కువగా ఉన్నా కానీ ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలుపొందకపోవటము చాలా విచిత్రాతి విచిత్రంగా ఉన్నది. అంటే ఎంత స్పెసిఫిక్గా ఫోకస్డ్గా మ్యానిపులేట్ చేశారన్న అనుమానము సామాన్య ప్రజలకు వస్తున్నది. పోలింగ్ రోజున ఇచ్చిన డేటాకి 10-11 రోజులు తరువాత 10-11 రోజుల తర్వాత వచ్చిన డేటాకు చాలా తేడా ఉంది. మొదట పర్సంటేజీలు ఇచ్చారు, తర్వాత అబ్సల్యూట్ నెంబర్స్ ఇచ్చారు, అంటే ఫిగర్ ఇచ్చారు, అంకెలు ఇచ్చారనమాట. దీన్ని బట్టి ఆ సడన్ ఇంక్రీజ్ ఎందుకు వచ్చిందని ఎన్నికల సంఘం ఎప్పటికీ కూడా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పలేకపోతుంది. ఈ డేటాను, ఇలా వచ్చిన డేటాను ఈ నిపుణులందరూ, ఓట్ ఫర్ డెమోక్రసీలో ఉన్న నిపుణులందరూ జాగ్రత్తగా పరిశీలించి దాన్ని ప్రొజెక్షన్స్ చేసి దాన్ని క్రంచింగ్, డేటా క్రంచింగ్ అంటారు తెలుగులో, మరి ఏం పదం వాడాలో నాకు తెలియదు నిజానికి. డేటా క్రంచింగ్ చేస్తే ఈ అనుమానాలు వ్యక్తమయ్యేది. ఇది 78, 79 సీట్లలో ఫలితాలను తారుమారు చేసింది 15 రాష్ట్రాలలో అని వీరు నిగ్గు తేల్చారు. ఆ 15 రాష్ట్రాలలో ఓట్లు ఎన్ని ఓట్లు పెంచి చూపించారంటే 4,65,46,885. అంటే ఈ కొన్ని చోట్ల 3.2% ఓట్లను పెంచి చూపిస్తే కొన్ని చోట్ల 6.32% ఓట్లు పెంచి చూపించారు.
ఈ 15 రాష్ట్రాలలో ఎన్నికల ఫలితాలను తారుమారు చేయటానికి ఇది బాగా దోహదపడిందని, ఓట్ల శాతం పెరగడం దోహదపడిందని ఈ ఓట్ ఫర్ డెమోక్రసీలో నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా 7 రాష్ట్రాలలో వీరు డేటా క్రంచింగ్ చేశారు. డేటా క్రంచింగ్ చేయటంలో వారికి నియోజకవర్గాల వారీగా డేటా క్రంచింగ్ చేశారు. వీళ్ళ ఫలితాలు అంటే ఆ అధ్యయన ఫలితాలు ఏం తేల్చాయంటే, ఒడిశాలో 18 ఫలితాలు తారుమారయ్యాయి, మహారాష్ట్రలో 11 లోక్సభ ఫలితాలు తారుమారయ్యాయి, పశ్చిమ బెంగాల్లో 10 లోక్సభ నియోజకవర్గాల్లో ఫలితాలు తారుమారయ్యాయి, హర్యానాలో 6, ఛత్తీస్గఢ్లో 5, రాజస్థాన్లో 5, ఆంధ్రప్రదేశ్లో 7 ఫలితాలు తారుమారయ్యాయి, హర్యానాలో 3, బీహార్లో 3, మధ్యప్రదేశ్లో 3, తెలంగాణలో 3, కేరళలో 1, అస్సాంలో 2, అరుణాచల్లో 1, గుజరాత్లో 1 ఫలితాలు తారుమారయ్యాయి. అంటే ఎన్నికల సంఘము కళ్ళు తెరిచి నిద్రపోతున్నందున ఇది జరిగిందా, లేకపోతే ఒక ప్రణాళికాయుతంగా ఎన్నికల సంఘం ప్రధానాధికారి నియమం నుంచి రాష్ట్ర ప్రధానాధికారుల నియామకం వరకు పద్ధతి ప్రకారం చేసి ఈ ఈవీఎంలను మ్యానిపులేట్ చేశారా, ఈవీఎంలను ఏదైనా చేశారా అనే అనుమానము సామాన్య ప్రజల్లో ఉన్నది. ఆ సామాన్య ప్రజల అనుమానాలు ఒక్కొక్కటి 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 నిజమేనా అన్న వైపు పరిస్థితులు కదులుతున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. నిజానికి ప్రజల నుంచి ప్రజాస్వామ్యాన్ని, అధికారాన్ని ఎవరైనా రాజకీయ శక్తులు గుంజుకున్నాయా అన్న అనుమానాన్ని ఈ నివేదికను తయారు చేసిన నిపుణులు వ్యక్తం చేశారు. జూలై 19న ఈసీఐకి నోటీస్ ఇచ్చారు. దీనిపై gross irregularities, illegality, vote manipulation, misconduct, spurious injection of votes, violation of model code of conduct, Supreme Court judgments violation, అంటే ఓటింగ్ సమయంలోనూ కౌంటింగ్ సమయంలోనూ ఇర్రెగ్యులారిటీస్ అంటే సరైన పద్ధతులను అనుసరించకపోవటం, అక్రమ మార్గాలను అనుసరించడం, ఇల్లీగాలిటీ చట్టవిరుద్ధమైన పనులు చేయటము, ఓటు మ్యానిపులేషన్ ఓట్లను తారుమారు చేయటము, మిస్కాండక్ట్ దుష్ప్రవర్తన, స్పూరియస్ ఇంజెక్షన్ ఆఫ్ ఓట్స్ అక్రమంగా ఓట్లను చొప్పించటం, violation of model code of conduct నమూనా విధి నిర్వహణలో నమూనా అనుసరించాల్సిన మార్గాలను ఉల్లంఘించటము, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను, సుప్రీంకోర్టు తీర్పులను ధిక్కరించటం అనేది జరిగిందని ఇది ఈ నిపుణులు అభిప్రాయపడ్డారు ఈ కమిటీ. అలాగే ఎన్నికల షెడ్యూళ్ళు తయారీలోనే చాలా అవకతవకలు జరిగాయని, ఇది కొందరికి ప్రయోజనం చేకూర్చేందుకు ఇలా జరిగిందని కూడా వారు ఆరోపిస్తున్నారు. ఈ చవోటిక్ ఎన్నికల ఎలక్షన్ షెడ్యూల్ గురించి మనం కూడా స్వేచ్ఛ మీడియాలో గతంలో మాట్లాడాము. అందువల్ల ఏంటంటే ఈ నిపుణులు ఏం కోరుతున్నారంటే ఒక స్వేచ్ఛాయుతమైన ఇండిపెండెంట్ స్వేచ్ఛాయుతమైన దర్యాప్తు జరగాలి, అందులో నిపుణులు ఉండాలి, అందులో అంటే వాళ్ళు కోర్టు పర్యవేక్షణలో జరగాల, ఎలా జరగాల అనేది మోడస్ ఆపరండి తర్వాత నిర్ణయించుకోవచ్చు. ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో దర్యాప్తు జరగాలని మాత్రం వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ను ఎన్నికల సంఘం ఆమోదించకపోయినా, అనంతరం సుప్రీంకోర్టు ఆమోదించకపోయినా ప్రజలు మాత్రము ఎన్నికల ప్రాసెస్ని అనుమానించే పరిస్థితి ఉన్నది. ఇది ప్రజాస్వామ్యానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సరైనది కాదు. ఇది అంటే డేంజర్ బెల్స్ అంటాం కదా, ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి ప్రజాస్వామ్యానికి అనే విషయాన్ని ఈ నిపుణులు ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ నివేదిక స్పష్టం చేస్తున్నది. ఏం జరుగుతుందో చూద్దాం. అంటే దీనికి సంబంధించిన అనేక వార్తలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాక మానవు, తప్పకుండా వస్తాయి. ఏ స్థాయిలో ఎన్నికల మ్యానిపులేషన్ జరిగింది, ఏ స్థాయిలో రాజకీయ పార్టీలను దెబ్బతీశారు, ఏ స్థాయిలో స్థానిక నాయకులు, ముఖ్యంగా బిజు జనతాదళ్ నాయకుడు నవీన్ పట్నాయక్ను, వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా దెబ్బతీశారు, ఈ కుట్ర వెనుక రాష్ట్ర స్థాయి ప్రాంతీయ పార్టీల నాయకులు ఉన్నారా, లేకపోతే కేంద్ర స్థాయిలో బీజేపీ నాయకులు ఉన్నారా, ఈ మొత్తం తతంగం ఎలా జరిగింది అనే విషయము ఈ ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ జరిగితే తప్పకుండా బయటకు వస్తుంది. ఈలోపుగా కూడా ఇండిపెండెంట్ జర్నలిస్టులు కొంత కృషి చేస్తున్నారు. అలాంటి వారి అందరికీ మనం చెయ్యెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది.